వేదిక వేది యూట్యూబ్ వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నావులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను. చాలామంది మేము ఫలాని పంతులు గారిని, ఫలాని వాస్తు సిద్ధాంతిని, ఫలాని వాళ్ళని కలిసినాం కానీ మాకు ఏం ఫలితం రాలేదు, మాకేం మంచి జరగలేదని ఒక పదం మనం తరచుగా వింటూ ఉంటాం. ఇక్కడ అటువంటి ఈ నిరాశ పడే వాళ్లకు నేను చెప్పే విషయం ఏంటంటే, ఏదైనా వస్తువు ఉన్నప్పుడు ఆ కంపెనీ యొక్క కస్టమర్ కేర్ నెంబర్ అని ఉంటుంది. అలాగే జస్ట్ డైల్ అని, సులేఖ అని, తర్వాత మనం ఇంటర్నెట్లో సెర్చ్ చేసినప్పుడు కానీ, లేకుంటే మనం ఏదైనా క్యాబో ఆటోనో బుక్ చేసుకున్నప్పుడు కానీ అందరికీ ఒకళ్ళే దొరకరు, అందరికీ ఒకటే ఎగ్జిక్యూటివ్, అందరికీ ఒకటే సర్వీస్ ఇచ్చేవాళ్ళు దొరకరు. ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేస్తారు కదా, అందరికీ ఒకటే ఎగ్జిక్యూటివ్ దొరకరు, అందరికీ ఒకటే రిప్రజెంటేటివ్ దొరకరు. రకరకాల మనుషులు, రకరకాల స్వభావం ఉన్నవాళ్ళు, వేరు వేరు పేర్లు గల వాళ్ళు వీళ్ళకు ఆ ఫోన్లో టచ్ అవుతారు. సరే, వాళ్ళు ఎలాంటి సర్వీస్ ఇస్తారని తర్వాత విషయం. అలాగే నీ యొక్క భక్తి, దైవం పట్ల నీకున్న విశ్వాసం, అంకిత భావం, శాస్త్రం పట్ల నీకు గల నమ్మకాన్ని బట్టి నీకు ప్రాపర్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు నీకు టచ్ అవుతారు. ఎప్పుడైతే నువ్వు అనుమానపడుతూ ఏదో చూద్దాంలే, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఆ యూట్యూబ్లో ఎవరో చెప్పారు, ఇక్కడ ఏదో ఎవరెవరు చెప్పారు, మా చుట్టాలు ఫలానా వాళ్ళు చెప్పారు అని ఇలా చూద్దాంలే చేద్దాంలే అని అనుమానపడుతూ ఎవరైతే కంటాక్ట్ చేస్తారో వాళ్లకు ప్రాపర్ నాలెడ్జ్ లేని వాళ్ళు, అనుభవం లేని వాళ్ళు మీకు టచ్ అవుతారు. అనుభవం లేని వాళ్ళు టచ్ అవుతారు. అప్పుడు వాళ్ళకు ప్రాపర్ అడ్వైజ్ ఎట్లా ఇవ్వగలుగుతారు? ఒకవేళ మీకు వాళ్ళకు అలాంటి అనుభవం ఉన్నా కూడా ఆ అడ్వైజ్ అనేది మీకు సరిగా ప్రాపర్ దొరకదు. మీ సమస్యకు తగ్గ, మీ అవసరానికి, మీ కోరికకు తగ్గ, మీ ఆశయానికి తగ్గ, మీ అవసరం తగ్గ సలహా మీకు దొరకదు. నిజంగా గిట్ట మీకు ప్రాపర్ అడ్వైజ్ కావాలంటే మీ పితృదేవతలను, మీ కులదైవాన్ని, సనాతన ధర్మంలో ఎవరు చెప్పారో ఆ దైవాలను మాత్రమే మీరు ఆరాధిస్తే వాళ్ళ శరణాగతి కోరితే మీకు మంచి వాళ్ళతోని, కాస్త అనుభవజ్ఞులతోని, కాస్త నిజాయితీ పరులతోని, కాస్త సంస్కారం ఉన్న వాళ్ళతోని మీకు ఆ కన్సల్టెంట్తోని మీకు టచ్ అవుతారు. అంతేగాని మీరు మీ సగం సగం అనుమానంతో మీరు ఎప్పుడైతే మీ సమస్యకు కారణం కోరుకుని పరిష్కారం కొనుక్కుంటారో మీకు ప్రాపర్ అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు దొరకరు. తప్పు మీరు దగ్గర పెట్టుకొని ఆయన కాంటాక్ట్ చేసినాం, ఆయన చెప్పిన చేసినాం, ఈయన చెప్పిన చేసినాం, మాకు ఏం ఫలితం రావాలంటే ఎందుకు వస్తుంది? రాదు. సో అందువలన ఎవరైనా కానీ జీవితం అన్నప్పుడు ఎప్పుడు ప్రతి ఒక్కరికి ఒకళ్ళు సమస్య గ్యారెంటీ ఎప్పుడో ఒకటి ఉంటుంది. ఓ కోరిక అయిపోయినాక ఇంకో కోరిక ఉంటుంది, ఒక సమస్య అయిపోయే వరకు ఇంకో సమస్య వస్తుంది. అటువంటప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ మీ పితృదేవతలు దండం పెట్టుకోవాలి, తర్వాత మీ కులదైవం దండం పెట్టుకోవాలి. మూడోది సనాతన ధర్మంలో అనాదిగా మన పూర్వీకులు ఏ పూజించిండ్రో ఆ దైవాలను మాత్రమే మొక్కాలి. అప్పుడు మాత్రమే మీకు ప్రాపర్ అడ్వైస్ దొరికే, వాళ్ళతో మీకు కనెక్షన్ వస్తుంది, సంబంధం. సో ఇది అసలు కథ. తప్పు మీ దగ్గర పెట్టుకొని శాస్త్రాన్ని కానీ కన్సల్టెంట్ని కానీ నిందించవద్దు. ఉంటాను. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఇతరులకు కూడా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం, శుభాకాంక్షలు.